అంటే వాళ్ళని కొట్టనప్పుడు వీళ్ళని మాత్రం ఎందుకు కొట్టారు?
మేడం, ముందుగా మీకు అలాగే Prime9 వీక్షకులకి, పెద్దలు బాలకోటయ్య గారికి, మిగిలిన ప్యానల్ సభ్యులందరికీ నమస్కారం అండి. ఖచ్చితంగా మనం దీని గురించి మాట్లాడుకునే ముందు YCP గతంలో ఉన్న YCP ప్రభుత్వానికి గంజాయికి ఎటువంటి సంబంధం ఉండేది, ఎటువంటి విడదీయరాని సంబంధం ఉండేది అనేది రాష్ట్రం మొత్తం మీద, అలాగే పక్క రాష్ట్రాల్లో, చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాల్లో గంజాయి ఏ విధంగా పట్టుబడింది, గంజాయికి అడ్డాగా మన ఆంధ్రప్రదేశ్ ఎలా మారిపోయింది, దేశంలోనే టాప్ 3లో గంజాయి ఎక్కడైనా పట్టుబడిందంటే అది ఆంధ్రప్రదేశ్ గా గత 5 ఏళ్లలో దొరికింది.
ఏపీలోనే
మీకు ఇది రాజ్యసభలో ఒక ఎంపీ గారు అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఇచ్చిన లెక్కలు ఒక్క నిమిషంలో చెప్తాను మేడం. 2020లో 1,06,000 కేజీలు, 2021లో 1,91,000 కేజీలు, 2022లో 1,69,000 కేజీలు. అంటే ప్రతి సంవత్సరం మీకు గంజాయి సాగు, గంజాయి అక్రమ రవాణా ఏదైతే దేశం మొత్తం మీద సరఫరా అవుతుందో అవన్నీ పెరుగుతూ పోయినాయి.
పెరుగుతూ వెళ్తుంది.
అంటే పంటలు పండించినట్టు గంజాయి పెంపకాన్ని ప్రోత్సహించారు, వాటిని సరఫరా చేశారు. అలాగే అక్రమ మద్యం కానీ మాదక ద్రవ్యాలు కానీ ఏ విధంగా రాష్ట్రంలో ఏలినీయం మనం చూసాం. ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కానీ YCP కానీ ఒక దళితుల్ని, గిరిజనుల్ని ఒక హ్యూమన్ షీల్డ్ లాగా వాళ్ళని అడ్డు పెట్టుకుని వాళ్ళు రాజకీయంగా ఎదగడానికి, ప్రజల్ని భయభ్రాంతుల్ని చేయడానికి, ప్రశ్నించే గొంతు అనేది లేకుండా చేయడానికి వీళ్ళందరినీ అడ్డు పెట్టుకున్నారన్నది ఎన్నో తార్కాణాలు మేడం, ఒకటి కాదు రెండు కాదు. ఇంతకు ముందు పెద్దలు ప్రస్తావించినట్టు కోడికత్తి శ్రీను విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరుకు వెళ్ళడానికి టైం ఉంటది, పెళ్లిళ్ళు పేరెంటాలకు వెళ్ళడానికి టైం ఉంటది. ఇప్పటి వరకు కూడా దళితుడైన అబ్బాయిని కోడికత్తి శ్రీను విషయంలో కోర్టుకు వెళ్ళి తన విచారణకు హాజరు కావట్లేదు, ఆ అబ్బాయి జీవితాన్ని బలి చేశారు. దాని తర్వాత జరిగిన సంఘటన గులకరాయి సంఘటన కూడా ముగ్గురు దళితులు అయిన యువకుల్ని వాళ్ళ మీద కేసులు పెట్టారు. వాళ్ళు బయటకు వచ్చి మమ్మల్ని బలవంతంగా బెదిరించారని తర్వాత చెప్పడం జరిగింది. అలాగే ఇసుక అక్రమ తవ్వకాలను ప్రశ్నించాడని చెప్పి వరప్రసాద్ అనే దళిత యువకుడికి శిరోముండనం చేయించిన ప్రభుత్వం గత YCP ప్రభుత్వం. దళితుడైన డాక్టర్ సుధాకర్ గారిని మాస్క్ అడిగిన పాపానికి నడి రోడ్డు మీద పిచ్చోడనే ముద్ర వేసి ఎండలో చొక్కా ఇప్పించి ఆయన హత్యకు కారణం అయ్యారు. ఎన్ని పథకాలు YCP దళితుల పథకాలు తీసేసిందండి. నిజంగా దళితులకి జగన్మోహన్ రెడ్డి గారు కానీ YCP కానీ న్యాయం చేయాలనుకుంటే ఏం చేస్తది? వాళ్ళకి సంబంధించిన సంక్షేమ పథకాలు పెంచుతారు. కానీ YCP ప్రభుత్వం ఏం చేసిందండి? 27 దళితులకు సంబంధించిన రావాల్సిన పథకాలను రద్దు చేశారు. వాళ్ళకి విదేశీ విద్యకు వెళ్లకుండా అడ్డుపడ్డారు. అలాగే మన వాళ్ళకి ఏదైతే కార్పొరేషన్ నిధులు ఉంటాయో వాళ్ళు సొంతంగా వ్యాపారం చేసుకోవడానికి ఆ నిధులన్నీ రాకుండా అడ్డుపడ్డారు. కేవలం వాళ్ళని వీళ్ళు చేసే గంజాయి కానీ అక్రమ మాదక ద్రవ్యాలు రవాణా కానీ అడ్డు పెట్టుకుని, వాళ్ళని అడ్డు పెట్టుకుని వీళ్ళు రాజకీయంగా ఆట ఆడారు. ఏదైనా అయితే కేసులు పడితే దొరికిపోతే బలయ్యేది ముందు దళిత యువకులు, వారి కుటుంబాలు. వీళ్ళు నాయకులు బానే ఉంటారు మేడం, దళిత కుటుంబాలు బలైపోతాయి. మీరు దళితులకి గురించి వాళ్ళకి అన్యాయం జరిగిందని జగన్మోహన్ రెడ్డి గారికి మాట్లాడే హక్కు లేదు. అలాగే ఇంకొక విషయం మేడం, గతంలో మనం 2022 ఫిబ్రవరి 12వ తారీఖున అప్పటి డీజీపీ గౌతమ్ సవాంగ్ గారు 2 లక్షల కేజీల గంజాయి దొరికి పట్టుబడితే దాన్ని ధ్వంసం చేసేసారు. కాల్ చేస్తే 3 రోజుల్లో ట్రాన్స్ఫర్ చేస్తారు మేడం. అంటే డీజీపీ స్థాయి వ్యక్తినే గంజాయి పట్టుకుంటే మీరు చేయాల్సిందేంటి?
అవును.
ఒక సన్మానం చేయాలి, ఒక ప్రమోషన్ ఇవ్వాలి. అలాంటిది ట్రాన్స్ఫర్ చేసి ఏంటి మీరు మెసేజ్ ఇచ్చారు? అంటే గంజాయి బ్యాచ్ల వెనుక ఉన్నది ఎవరని చెప్పారు? వాళ్ళకి ఎటువంటి భరోసా ఇచ్చారు? మీరు ఈ రోజు వాళ్ళు మనం చూస్తే కనుక నవీన్ అనే వ్యక్తి మీద గతంలోనే 9 కేసులు ఉన్నాయి. జాన్ విక్టర్ అనే అబ్బాయి మీద 7 కేసులు, ఇంకొక వ్యక్తి మీద 6 కేసులు.
రాకేష్.
మొత్తం ఈ కేసులన్నీ కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం పెట్టలేదే, మేమేం కక్ష సాధింపు చర్యలు పెట్టలేదే. గతంలో నమోదైన కేసులే, వాళ్ళ మీద చైన్ స్నాచింగ్ కానీ, గంజాయి కానీ, అక్రమ మద్యం కేసులు కానీ ఎన్నో కేసులు ఉన్నాయి. ఆ కేసులన్నీ కూటమి ప్రభుత్వం కక్ష సాధింపులో పెట్టలేదు కదా. మరి ఈ రోజు వాళ్ళు దొరికితే గంజాయి బ్యాచ్ ని మీరు ప్రోత్సహిస్తున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? వాళ్ళకు పరామర్శ చేసి? అదే మరి గత నెలలో తిరుపతిలో ఒక సంఘటన జరిగింది మేడం. ఇంజనీరింగ్ చదువుతున్న ఒక దళిత విద్యార్థిని YCP కి సంబంధించిన ఎమ్మెల్యే అనుచరులు కొట్టారు. ఆ రోజు మరి YCP ఆ రోజు ఎందుకు వచ్చి ఆ పిల్లాడికి పరామర్శించలేదండి? మీరు అక్కడ నేరం జరిగితే ఒకళ్ళని నేరస్తులుగాను బాధితులుగాను చూడండి తప్ప వాళ్ళని కులముద్ర వేసి దయచేసి చూడకండి. వాళ్ళు ఏ కులం వాళ్ళైనా వాళ్ళు తప్పు చేసిన వాళ్ళు తప్పు చేసిన వాళ్ళే, ఎవరికన్నా ఒకటే శిక్ష ఉండాలనేది మేము చెప్పేది.
అంటే మంచిని ప్రోత్సహించరు.
అంతేగాని మీరు ప్రతి దాంట్లోనూ కులం కార్డు తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారు కుల రాజకీయాలు చేయకండి. దళితులకి మీరు నిజంగా న్యాయం చేయాలనుకుంటే వాళ్ళకి సంబంధించిన పథకాలన్నీ అమలు చేసేవాళ్ళు, వాళ్ళకి ఉన్నత విద్యలకు పంపించేవాళ్ళు, వాళ్ళకి మంచి ఉద్యోగాలు కల్పించేవాళ్ళు, వాళ్ళు స్వయం ఉపాధి కోసం లోన్లు ఇచ్చేవాళ్ళు.
అవును.
అవన్నీ చేయకుండా మీరు దళితులకు చేసింది ఏంటండి? వాళ్ళని ఒక నేరస్తులుగా చేయాలనుకుంటున్నారా? వాళ్ళని జైలు పాలు చేయాలనుకుంటున్నారా? ఈ రోజుకి కూడా మనం బోరుగడ్డ అనిల్ మేడం, బోరుగడ్డ అనిల్ జీవితం ఈ రోజు ఏమైపోయిందండి? ఆయన రెచ్చగొట్టింది ఎవరు? ఆయన మాట్లాడించింది ఎవరు? ఈ రోజు ఆయన అటు ఇటు కాకుండా వాళ్ళ కుటుంబాన్ని మొత్తం వీధుల పాలు చేసింది ఎవరండి? ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఏ రకమైన దాంతో ఆయనకి ఏమని నైతిక హక్కు ఉంది దళితుల గురించి మాట్లాడడానికి? మీరు దళితులకి న్యాయం చేయలేదు, క్రిస్టియన్లకి న్యాయం చేయలేదు, వైజాగ్ లో ఉన్న సిఎన్బిసి చర్చ ఆస్తులు కూడా మీరు కొట్టేశారు. మీరు ఏ విధంగా మాట్లాడతారండి? జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా దయచేసి ప్రజలు తరపున మాట్లాడి, ప్రజల తరపున ఏదన్నా మీరు పోరాటాలు చేయాలనుకుంటే, ప్రభుత్వం తరపున ప్రశ్నించాలనుకుంటే మాట్లాడండి, కానీ ఇటువంటి నీచ రాజకీయాలు చేయకూడదండి. అలాగే మేడం, గత ఎలక్షన్స్ లో 2024లో జరిగిన ఎలక్షన్స్ లో మనందరికీ గుర్తుంది, తెనాలిలో ఒక ఓటరు అక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిని కొట్టాడు, ఆయన మీద చేయి చేసుకున్నాడు. తెనాలిలో ఎమ్మెల్యే, YCP ఎమ్మెల్యే అభ్యర్థి.
రైట్
ఆ వీడియోలో మీరు గమనించినట్టయితే కనుక ఈ ముగ్గురు ఎవరైతే ఉన్నారో ఈ రోజు కేసులు పడి జైల్లో పోలీసులు కొట్టారంటున్నారో ఆ ముగ్గురు యువకులు కూడా ఆ వీడియోలో ఉన్నారు. అరే వాళ్ళు ఎవరు అనుచరులు అన్నది చాలా క్లియర్ గా తెలుస్తుంది అక్కడ.
రైట్ రైట్ మాట్లాడదాం.
YCP వెనక నుండే నడిపిస్తుందా? మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఆడుతున్న